Gajuwaka motor workers association వారి మీటింగ్. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం గాజువాక మెకానిక్ సభ్యులందరూ ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ అనకాపల్లి జిల్లా కోడూరులో ఏపీఐఐసీ ఆధ్వర్యంలో ఎంఎస్ఎం పార్క్ గురించి ప్లాట్లు వేశారు. కానీ ఆ ప్లాట్లు గతంలో పది సంవత్సరాల నుంచి మెకానిక్ కేటాయిస్తామని రాజకీయ నాయకులు ఏపీఐఐసీ వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ప్లాట్లు ఆన్లైన్లో పెట్టి అమ్మకాలు జరుపుతున్నారు. మెకానికులందరూ కూడా ఏదైతే కోడూరులో ఏర్పాటు చేసిన ఏపీఐఐసీ ప్లాట్లు కూడా మెకానిక్ అసోసియేషన్ కేటాయించాలని వాళ్ళందరూ కూడా శాసనసభ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుని అలాగే కలవడం జరిగింది.
నమస్కారం. ఈరోజు the Gajuwaka automobile technical association వారి ఆధ్వర్యంలో గాజువాకలో యూనియన్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో సుమారు యూనియన్ సభ్యులు రెండు వందల యాభై మంది ఈ సమావేశంలో పాల్గొన్నారు. మేమందరం కూడా విశాఖపట్నం, గాజువాక, లంకెలపాలెం, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో పారిశ్రామికంగా ఏర్పాటు చేసినటువంటి ఇండస్ట్రీల్లో రోజు వచ్చిపోయే వాహనాలకు, అలాగే ఫోర్ వీలర్, అలాగే భారీ వాహనాలకు అన్నింటికి కూడా మరమ్మతులు చేసుకుంటూ సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము జీవనం సాగిస్తున్నాం. మేమందరం కూడా ఈ పారిశ్రామిక ప్రాంతంలో షెడ్లు అద్దె తీసుకొని స్థలాలు, దాంట్లో గ్యారేజీలు ఏర్పాటు చేసుకుంటూ మేము చాలామంది నిరుద్యోగ యువతలకు ఉపాధి కల్పిస్తూ ఒక్కొక్క గ్యారేజీలో సుమారు ఐదుగురు నుంచి పది మంది పని కల్పించేలాగా వాళ్ళందరికీ మేము జీవనోపాధి కల్పిస్తున్నాం. జీవనోపాధి కల్పిస్తూ మేము ఈ షెడ్లు అనేది మెయింటైన్ చేస్తున్నాం. మేము అందరం కూడా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అలాగే ఏపీఐఐసీ వారికి మా సమస్యని విన్నవించుకుంటూ మాకు ఒక ప్రత్యేక ఆటోనగర్ ఏర్పాటు చేయాలని మేమందరం కోరడం జరిగింది. అప్పుడు మా గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారు మా యొక్క సమస్యను వారి దృష్టి తీసుకెళ్తే వారందరూ కూడా ఆ సమస్యని గౌరవనీయులు ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు దృష్టి తీసుకెళ్ళి వీళ్ళందరికీ ఒకే చోట ఆటో నగర్ ఏర్పాటు చేయాలి, తప్పనిసరిగా ఈ చిన్న ఈ చిన్న తరహా పరిశ్రమలు లాంటివి ఉంటాయి, వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ చిన్న చిన్న గ్యారేజీలు పెట్టుకొని చాలామందికి ఉపాధి కల్పిస్తారు, దీనివల్ల ప్రభుత్వానికి కూడా మంచిదే, ఆ ఏరియా కూడా బాగా డెవలప్ అవుద్ది, వీళ్ళందరికీ సొంతంగా స్థలాలు అనేవి ఏపీఐఐసీ ద్వారా తక్కువ రేటుకి కేటాయించాలనే ఉద్దేశంతో అప్పటి కలెక్టర్ యువరాజు గారికి కూడా అప్పచెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి మాకు అనకాపల్లి జిల్లా కోడూరులో నూట ఇరవై ఎకరాలని ఎక్వివేషన్ చేశారు. ఎక్వివేషన్ చేసిన రైతుల నుంచి సేకరించి మీ అందరికి కూడా చిన్న చిన్న ప్లాట్లుగా విభజించి అక్కడ ఏపీఐఐసీ ద్వారా డెవలప్మెంట్ చేసి మీకు అందరికీ తక్కువ ధరలోనే కేటాయిస్తాం, మీరు అందరూ కూడా డబ్బులు కట్టుకొని ఆ ప్లాట్లు తీసుకోమని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఆ ప్లాట్ల కోసం తిరుగుతూ గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేమందరం కూడా మంత్రి అమర్నాథ్ గారు భూమి పూజ చేసినప్పుడు మేము ఆ ల్యాండ్లోకి వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఏపీఐఐసీ వారు, అక్కడ అనకాపల్లి ఎంపీ గారు, అలాగే గుడివాడ అమర్నాథ్ గారు మినిస్టర్ గారు, వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టి మీ అందరికీ ఏపీఐఐసీలో ప్లాట్లు కేటాయిస్తాం, తప్పనిసరిగా మీ అందరికీ కూడా న్యాయం జరుగుద్దని చెప్పారు. అప్పటి నుంచి మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. గౌరవనీయులు మరి పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళాం మా సమస్యని. ఇప్పుడు ఏంటంటే ఏపీఐఐసీ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లన్నీ కూడా రెండు వందల యాభై రెండు ప్లాట్లు వేశారు. ఆ ప్లాట్లన్నింటినీ కూడా ఆన్లైన్లో పెట్టి మొన్న దీపావళికి ఈ బయటికి సేల్ చేయడం జరుగుతుంది. దీన్ని మేము పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అయ్యా ఇలా మాకు నష్టం జరుగుతుంది, ఈ ప్లాట్లన్నీ కూడా మా అందరికి కేటాయించాలి, ఒకవేళ కేటాయించిన పక్షంలో మేము అందరం కూడా రోడ్డును పడతాము, అవి మా కోసం మేము అందరం కూడా మూడు వందల మీటర్లు ఐదు వందల మీటర్ల ప్లాట్లుగా విభజించారు, మేము డబ్బులు కట్టి తీసుకుంటామని చెప్తున్నాం కదా, దాన్ని దయచేసి మీరు ఏపీఐఐసీ వారికి చెప్తారో లేకపోతే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారో తీసుకెళ్ళి మా సభ్యులందరికీ మెకానిక్లందరికీ న్యాయం చేయండి అని చెప్పేసి కోరడం జరిగింది. వారు మూడు లెటర్లు ఇచ్చి ఏపీఐఐసీ చైర్మన్ గారికి, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి, అలాగే ఏపీఐఐసీ ఎండీ గారికి లెటర్లు ఇచ్చారు. మళ్ళీ ఆ లెటర్లు ఇచ్చిన తర్వాత కూడా మేము మంగళగిరి వెళ్ళి అవన్నీ కూడా సబ్మిట్ చేసి వచ్చాము. ఇప్పుడు మాకేంటంటే ఏదైనా న్యాయం చేయాలి అంటే గౌరవనీయులు పల్లా శ్రీను గారి ద్వారానే మాకు న్యాయం జరుగుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్లాట్లన్నీ కూడా మాకు కేటాయించాలి. కేటాయించిన పక్షంలో పెద్ద ఎత్తున మేము అందరం కూడా ధర్నాకు దిగుతామని మేము అందరం కూడా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.